సూర్యాపేట జిల్లా తుంగతుర్తి వంద పడకల హాస్పిటల్ ఎప్పుడు పూర్తవుతుందా అని ఆశగా ఎదురు చూస్తున్నారు. బీఆర్ఎస్ ఆర్భాటంగా నిర్మాణ పనులు ప్రారంభించింది. నిధులు విడుదల చేయకపోవడంతో మొండి గోడలు దర్శనమిస్తున్నాయి. చేసిన పనులకు బిల్లులు చెల్లించకపోవడంతో కాంట్రాక్టర్ పనులు నిలిపివేశాడు. ముప్పై ఐదు కోట్ల వ్యయంతో పాత హాస్పిటల్ కూల్చి కొత్త భవనాలకు శ్రీకారం చుట్టారు. దీంతో పాత హాస్పిటల్ ఓపీ సేవలకే పరిమితమైంది. భవనాలు ఎప్పుడు పూర్తి చేస్తారా అని రోగులు ఆశగా ఎదురు చూస్తున్నారు.
సూర్యాపేట జిల్లా తుంగతుర్తి నియోజకవర్గాల కేంద్రంలోని వంద పడకల హాస్పిటల్ నిర్మించాలని తుంగతుర్తి ప్రజల దశాబ్దాల కలను మాజీ ఎమ్మెల్యే డాక్టర్ గాదరి కిషోర్ కుమార్ గారి ఆధ్వర్యంలో తుంగతుర్తి నియోజకవర్గానికి వంద పడకల హాస్పిటల్ మంజూరు చేయడం జరిగింది. ఎన్నికల ముందే ఈ యొక్క హాస్పిటల్కు శంకుస్థాపన చేసి ముప్పై ఐదు కోట్ల రూపాయలు నిధులను మంజూరు చేయడం జరిగింది. అయితే గవర్నమెంట్ మారిన తర్వాత, కొత్త కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత తుంగతుర్తి నియోజకవర్గానికి శాసనసభ్యులుగా ఎన్నుకోబడిన సామీల్ గారు హడావుడిన భూమి పూజ కార్యక్రమం నిర్వహించి అట్టహాసంగా ఈ యొక్క వంద పడకల హాస్పిటల్ నిర్మాణాన్ని వదిలేయడం జరిగింది. కాంట్రాక్టర్ను అడిగితే నిధులు లేవు అని చెప్పి మూడు కోట్ల రూపాయలు దీనికి వెచ్చించినాం, బిల్లులు రావట్లేదు, మేము కట్టట్లేదు అని చెప్పి వదిలేయడం జరిగింది.